పురుషులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ వినవలసిన కొన్ని ముఖ్యమైన మాటలు. సమాజం మీ నుండి చాలా ఆశిస్తుంది. డబ్బు సంపాదించడం, కుటుంబాన్ని పోషించడం వంటి అనేక ఒత్తిళ్లలో మీరు మీకోసం జీవించడం మరిచిపోతారు. పురుష జీవితం కోసం ఈ కొన్ని మాటలను శ్రద్ధగా వినండి. 1. ఏడవడం తప్పు కాదు, అది బలహీనత కాదు. మగవాళ్లు ఏడవకూడదని చెప్పడం మీరు విని ఉంటారు, కాని అది తప్పు. మనసుకు బాధ కలిగినప్పుడు ఏడవడంలో తప్పులేదు. అది మీ మనసును తేలికపరుస్తుంది. అన్ని బాధలను మీలోనే దాచుకుని కుంగిపోకండి. మీ భావనలను నమ్మకమైన వారితో పంచుకోండి. 2. నిజమైన మగతనం గౌరవం ఇవ్వడంలో ఉంటుంది. నిజమైన శక్తి దౌర్జన్యం చేయడంలో లేదా గొంతు పెంచి మాట్లాడటంలో లేదు. అది మీతో పాటు ఉన్న స్త్రీలకు, అంటే తల్లి, భార్య, సోదరి మరియు స్నేహితులకు మీరు ఇచ్చే గౌరవంలో ఉంది. వారి మాటలను వినండి, వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. 3. భారాన్ని ఒక్కరే మోయకండి, పంచుకోండి. కుటుంబ బాధ్యత మీదే, నిజమే. కాని మొత్తం భారాన్ని మీరొక్కరే మోయవలసిన అవసరం లేదు. కష్టం వచ్చినప్పుడు మీ భార్యతో లేదా ఇంట్లో వాళ్లతో చెప్పుకోండి. వారి సహాయాన్ని స్వీకరించండి. జీవితం అనేది ఒంటరిగా పరిగెత్తే పరుగు కాదు, కలిసి సాగే ప్రయాణం. 4. మీ ఆరోగ్యాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకండి. ఇంటి పనుల హడావిడిలో మీ ఆరోగ్యాన్ని మరిచిపోకండి. అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోండి. మనసుకు కష్టమనిపించినప్పుడు సహాయం అడగండి. సహాయం అడగడం ఓటమి కాదు, అది తెలివైన పని. ఆరోగ్యం బాగుంటేనే మీరు అన్ని బాధ్యతలను నిర్వర్తించగలరు. 5. ఓటమి జీవితంలో ఒక భాగం, దానికి కుంగిపోకండి. జీవితంలో ఎప్పుడూ గెలవడం సాధ్యం కాదు. ఓటమి ఎదురైనప్పుడు ధైర్యం కోల్పోకండి. దాని నుండి పాఠం నేర్చుకుని మళ్లీ ప్రయత్నించండి. మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోకండి. ప్రతి ఒక్కరి జీవిత మార్గం వేరువేరుగా ఉంటుంది. 6. మీ సమయమే మీ కుటుంబానికి మీరు ఇచ్చే పెద్ద బహుమతి. మంచి భర్త లేదా తండ్రి అంటే కేవలం డబ్బు సంపాదించి పెట్టేవాడు కాదు. మీ అమూల్యమైన సమయాన్ని మీ కుటుంబానికి కేటాయించండి. పిల్లలతో ఆడుకోండి, భార్య కష్టసుఖాలను వినండి. మీరు వారితో గడిపే సమయమే వారికి అన్నిటికంటే పెద్ద ఆస్తి. 7. కోపం మీ పెద్ద శత్రువు. దాన్ని నియంత్రించండి. కోపానికి బుద్ధిని అప్పగించకండి. ఒక క్షణం కోపం జీవితాంతం నిలిచే సంబంధాలను నాశనం చెయ్యగలదు.
ఓర్పుతో ఉండటం నేర్చుకోండి. సమస్య వచ్చినప్పుడు అరవడం బదులు శాంతంగా ఆలోచించి పరిష్కారం కనుక్కోండి. గుర్తుంచుకోండి, నిజమైన శక్తి మీ శరీరంలోనో లేదా డబ్బులోనో లేదు. మీ మంచి గుణాలలో మరియు మీ ప్రవర్తనలో ఉంది. మీరు ఒక ఉత్తమ కుమారుడు, ఉత్తమ భర్త, ఉత్తమ తండ్రి మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఒక ఉత్తమ మనిషిగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ మాటలు మీకు సరైనవి అని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.